మైలారంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ జయంతి సంబరాలు. గుండ్ల పల్లి నుంచి బైక్ ర్యాలీలో పాల్గొన్న యువకులు. గన్నేరువరం మండలంలోని మైలారం గ్రామంలో యువకులు, నాయకులు కలిసి ఛత్రపతి శివాజీ మహారాజ్ మూడు వందల తొంభై నాలుగు జయంతి సంబరాలను ఘనంగా జరుపుకున్నారు. విగ్రహాన్ని గ్రామంలో వాడవాడలా కోలాహలంతో అంగరంగ వైభవంగా ఊరేగింపును నిర్వహించారు. ఈ సందర్భంగా ముత్యాల జగన్ రెడ్డి మాట్లాడుతూ పేద ప్రజల కోసం పోరాటాలు చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో నగునూరి శంకర్, బండి తిరుపతి, వెంకటేష్, శ్రీనివాస్, దుడ్డు మల్లేశం, దుడ్డు నాగరాజు, బుర్ర చంద్రశేఖర్, బొమ్మ రామానంద్, మల్లేశం, చంద్రమౌళి, కోటి అంజన్న, రాజ్ కుమార్, రమేష్, సుదర్శన్, మహేష్, బొమ్మ మహేష్, దుగ్గల జగన్, విలాసాగరం రామచంద్రం, బుర్ర శ్రీనివాస్, గుడ్డు పరశురాములు, కాంసాని సత్తయ్య, నూకల శ్రవణ్, మడికంటి స్వామి, మేడిశెట్టి రాజు, గంగిపల్లి రాజేష్, గ్రామ యువకులు తదితరులు పాల్గొన్నారు.